శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీ జయదుర్గా భవానీమాత దేవాలయములో ఆషాఢమాసం సందర్భంగా కృష్ణపక్ష అష్టమి నాడు శ్రీ జయదుర్గా భవానీమాత దేవాలయంలో శాకాంబరి అలంకరణ అమ్మవారిని నిర్వహించుకున్నాము. కావున ఈ శాకాంబరి అలంకరణ అమ్మవారికి ఎందుకు నిర్వహిస్తున్నాము అంటే, మన ఈ లో ఈ లోకంలో ఉన్న సకల జీవరాశులకు సమయానికి వర్షం పడాలి, సమయానికి పంటలు పండాలి, సమయానికి ప్రతి ఒక్క జీవికి అన్నము భోజనం దొరకాలి, ఎవరు కూడా కష్టంగా ఉండొద్దు అని చెప్పి ఈ శాకాంబరి అలంకరణ చేసి అమ్మవారికి నిర్వహిస్తున్నాము. కాబట్టి దేవీ భాగవతంలో, అదేవిధంగా మార్కండేయ పురాణములో సప్తశతిలో చెప్పినట్టుగా ఒక ప్రస్తావన ఉన్నది. ఏంది అంటే, నీటి చుక్క నీటి చుక్క కూడా లేకుండా వందల కాలము వందల కాలం వరకు ఒక సమయములో ఒక సమయములో అనావృష్టి సంభవించగలదు. అప్పుడు ఆ భూలోకంలోని మునీశ్వరులు నన్ను స్తుతిస్తారు. వారి కోరిక మేరకు నేను అయోనిజునై అవ అవతరిస్తాను. నా శతానయములను చూస్తూ లోకాములను కాపాడుతాను. అప్పుడు ప్రజలందరూ నన్ను శతాక్షి దేవిగా కీర్తిస్తారు. ఆ తర్వాత నా దేహం నుండి శాకములు పుట్టించి మళ్ళీ వర్షాలు పడేంత వరకు జనములు జనాల ఆకలి తీర్చి ప్రాణాలను రక్షిస్తాను. అందువల్లనే నేను శాకాంబరి దేవిగా ప్రసిద్ధి పొందుతానని అమ్మవారు చెప్పినట్టు పురాణాల్లో ఉంది. కాబట్టి ఈ శాకాంబరి అమ్మవారిని కొలిచిన వారందరికీ సకల రోగములు నశించి ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పి మార్కండేయ పురాణంలో చెప్పినట్టు వారవుతుంది. శ్రీమాత్రే నమః.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!